Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూరు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching friends. అన్న, ఎవరు మనది? మన్నపురం. ఏం రేట్ ఇప్పుడు? 1,32,000. మీ పేరు? కృష్ణ. ఫోన్ నెంబర్ చెప్పండి. 8465039296. Last final rate ఏమి ఇస్తారు? 1,20,000 పైన అయితే ఇస్తారు. పళ్ళు మొత్తమైనా? ఇది ఆరు పళ్ళు ఉంది, అవతల మొత్తం పళ్ళు అయింది. మరి ఏం చేద్దాం అన్న? ఏ ఓకే ఓకే, చూపిస్తా. ఇవేం రేట్ ఇప్పుడు? ఏం రేట్ ఇప్పుడు ఇవి? ఏం రేట్ ఇప్పుడు జత?
1,30,000.
1,30,000, 1,30,000. ఎవరన్నా మనది? ఏం రేట్ ఇప్పుడు జత?
1,30,000.
1,30,000. మీ పేరు?
సాయప్ప.
సాయప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ ఉంది.
చెప్పండి.
970.
970.
1760.
1760.
565.
565. Last final rate ఏమి ఇస్తారు?
1,20,000 అయితే ఇస్తాం.
1,20,000 అయితే ఇస్తారు. పళ్ళు మొత్తమైనా?
ఇది 6 వందలు, ఇది 4 వందలు.
పని గ్యారంటా?
పని గ్యారంటీ.
అన్న, ఏం రేట్ ఇప్పుడు? 55,000. ఎవరు మన?
దేశాయిపల్లి.
దేశాయిపల్లి. మీ పేరు?
హనుమంత్.
హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ నోటెడ్ లేదా? పని ఏది పోతుంది? రెండు దిక్కులు ఎటు సైడ్ అన్నట్టు. పని గ్యారంటీ.
పోతాయి కానీ మొన్నటికి ఇప్పటికి చాలా తేడా అయింది. మళ్ళీ మొన్న బెదిరిస్తున్నాయి. ఇలా ఏం.
అన్న, ఏం రేటు ఇప్పుడు జత? 90,000. ఎవరు మన? రేణువట్ల. మీ పేరు? నరసింహులు. ఫోన్ నంబర్ చెప్పండి.
756 99 307 69.
756 99 307 69. Last final rate ఏమి ఇస్తారు? 85,000. రెండు దక్క 80,000 అడుగుతున్నారు, 85,000 అయితే ఇస్తారు. Okay right. అన్న, ఏం రేట్ ఇప్పుడు? 1,20,000. ఎవరు మన? పెదిరిపాడు. మీ పేరు? దేవేందబర్. ఫోన్ నంబర్ చెప్పండి. నంబర్ లేదు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళ మీద? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ? అన్న, ఎవరు? మన ఆయన ఎవరివి? పెద్ద ఆయన ఎవరివి? మన ఆయన బాబన్పల్లి. ఏం రేటు ఇప్పుడు జత? 1,50,000. మీ పేరు? బసప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
నేను తీసి ఎక్కడికి ఒక గంట.
చెప్పు నంబర్ చెప్పు.
970
970 160 78 00.
160 78 00.
పని గ్యారంటీ?
అని గ్యారంటీ.
Okay right. బండినా?
బండి లేదు, కట్టలేను, అబద్ధం.
బండి కట్టలేదు అసలు? ఎప్పుడు కట్టలేదా?
ఇప్పుడు కట్టలేను.
Okay okay.
లేకపోతే నీ పలుగురు మీద ఇద్దరు మనుషులు అయితే కొట్టు.
పని అయితే గ్యారంటీ కానీ బండి అయితే కట్టలేదు.
లేదు, అబద్ధం చెప్పరాదు.
Okay okay. ఈ రెండు జత ఏం రేట్ ఇప్పుడు? 1,20,000. అవతల జత సేమ్, అవి ఇట 1,20,000. ఎవరు మన?
అప్పుడేపల్లి.
అప్రేటిపల్లి. మీ పేరు?
Ashappa.
Ashappa. Phone number చెప్పండి.
9 18 599 160.
9618599160. Last final rate ఏమి ఇస్తారు ఈ జత? లాస్ట్ ఒకటి పైన.
ఒకటి పైన తినేసి.
రెండు ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి ఈ జత?
నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు పళ్ళు. ఇవి ఆరు పళ్ళు ఉన్నాయి.
600 ఉన్నాయి.
ఏం రేట్ ఇప్పుడు జత? ఎవరు పెద్ద మనిషి? ఏం రేట్ ఇప్పుడు అన్న జత? 1,20,000. ఎవరు మనం? నాగంపల్లి. మీ పేరు? వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9010790536. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? ఏం రేట్ ఇప్పుడు జత?
1.40 చెప్పినానా?
1,40,000. ఎవరు మన?
పర్సాపురం.
పరసాపురం. మీ పేరు?
బన్నీ.
బన్నీ. ఫోన్ నెంబర్ చెప్పండి.
89 7878 2135.
89 7878 2135. Last final rate ఏమి ఇస్తారు?
1.30 అయితే.
1,30,000. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు 1.20, 22.
ఓకే ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? పళ్ళ మొత్తమైనా?
అడగండి అయ్యలేదు ఇంకా.
కడపలు కాలే. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
92 చెప్పినానా?
92,000, 92,000. ఎవరు మనకు? రెండు వాట్ల. మీ పేరు? కనకాద్రి. ఫోన్ నెంబర్ చెప్పండి.
691 20 752.
7569120752. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు అలాగే.
రెండు రెండు పళ్ళ మీద ఉన్నాయి. పని గ్యారంటీ? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
85.
85,000. ఎవరు మన?
లకాయపల్లి.
నక్కాయపల్లి.
లకాయపల్లి. లకాయపల్లి.
లక్కాయపల్లి. మీ పేరు?
Narasimhulu.
Narasimhulu. Phone number చెప్పండి.
9346558514.
9346558514. Last final rate ఏమి ఇస్తారు?
75 అయితే.
75,000 అయితే ఇస్తారు. ఓకే. పళ్ళు వేసినా?
రెండు రెండు వందలు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం రేట్ ఇప్పుడు జత?
కాదయా.
ఏం రేట్ ఇప్పుడు అన్న జత?
1.10.
1,10,000. ఎవరు మన?
దవనపురం.
దమగానపురం అంజయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
అడుగు నేను 68 నీకు ఎరుకుటా?
నేను మాట్లాడుతా చేయబే. అందరూ ఉండదు, అందరూ.
చెప్పు నంబర్ అయిపోయినా sir number.
9391 70 98 75.
9391709875. ఈ జత ఏం రేట్ చెప్పారు?
ఇవి 72 చెప్పినాను.
అది తల మధ్యలో అవి 1.5.
అతను 86 చెప్పిన, 1.5 చెప్పిన.
ఓకే
ఇవి 72 ఇవి.
ఓకే సార్. పెద్ద ఆయన, పెద్ద ఆయన ఏం రేట్ చెప్పారు? 1,10,000. ఎవరు మనది? బల్సూరుగొండ. మీ పేరు? వెంకటయ్య. ఫోన్ నెంబర్ ఉందా లేదా? ఓకే. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? 6-6 పళ్ళు అయినాయా? పని గ్యారంటీ? ఏం రేట్ ఇప్పుడు పెద్ద ఆయన? 1,20,000. ఎవరు మనది? మోదీపూరు. మీ పేరు? బబ్లు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9381049247. Last final rate ఏమి ఇస్తారు? 1,15,000 అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? 6-6 పళ్ళు ఉన్నాయి. అన్న ఏం రేట్ ఇప్పుడు జత?
1.35.
1,35,000. ఎవరు మన?
జమాల్పూర్. జమాల్పూర్.
జమాన్పూర్. మీ పేరు?
ఎర్రన్న.
ఎర్రన్న. ఫోన్ నెంబర్ చెప్పండి.
7989450127.
7989450127. Last final rate ఏమి ఇస్తారు?
20 అయితే ఇస్తా.
1,20,000. 1,20,000 last final rate.
అన్న, ఏం రేట్ రేపు జత?
1,20,000.
1,25,000. మీ పేరు?
గులాం.
గులాం హుస్సేన్. ఎవరు మనది? గుండ్యాలం. ఫోన్ నెంబర్ చెప్పండి.
90163728.
9014637280. Last final rate ఏమి ఇస్తారు? 1,15,000 last final rate. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
44.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఓకే. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
1.30 చెప్పినామన్నా.
1,30,000. ఎవరు మన?
కొండపూరనా?
కొండాపూర్. ఏ కొండాపూర్?
ధన్వాడ మండలం.
ధన్వాడ మండలం. మీ పేరు?
నాగరాజన.
నాగరాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
965 1414 20.
9652 1414 20. Last final rate ఏమి ఇస్తారు?
1.20.
1,20,000 last final rate. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగే ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి.